హాయ్ ఫ్రెండ్స్, నేను నాయుడు వాల్మీకి. ఈరోజు అయితే నవార్ ఎలా అల్లాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సింగిల్ మంచం నవార్ ElaAllalలో చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఈ మేకు ఉంటుంది ఫ్రెండ్స్, మేకు ఉంటుంది. మేకు అయితే తీయాలి కంప్లీట్గా. తీసి స్టార్టింగ్ వైర్ తీసుకోండి ఫ్రెండ్స్. వైర్ తీసుకొని ఇలా గంట వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ముడేసుకోండి. ఇలా ముడేసుకుంటే ఫస్ట్ గంట అనేది ఇలా వస్తుంది. మనం ఇలా తీసుకొని ఏం లేదు, 1 1 2 3 4 4 5. ఓకేనా ఫ్రెండ్స్? రా ఫ్రెండ్స్, ముందుకు రండి. నవార్ కొంచెం ముందుకు తీసుకురండి. ఈ గంట ఎలా ఎలా చూపిస్తాం ఫ్రెండ్స్. లాస్ట్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గంట ఇలా వేసుకొని ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ గంట అనేది ఇలా వేసుకోవడం వల్ల ఫిట్ చేసి వస్తుంది ఫ్రెండ్స్. మరి ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇలా అనుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఇలా అనుకుంటూ ఉంటే మనకు అనేది ఫ్రీ అవుతుంది, ఫ్రీ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రీ అవ్వడం వల్ల నవర్ అనేది ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. అల్లుకోవడం ఈజీ అయిపోతుంది ఇది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇప్పుడు ఇలా తీసుకొని ఇలా ఇలా పెట్టుకొని ఇలా అనుకోవాలి ఫ్రెండ్స్. మరి మరలా ఈ నవర్ అయితే తీసుకొని ఫ్రెండ్స్ ఇలా 1 by 1 1 by 1 1 by 1 ఇలా అల్లుకుంటూ పోవాలి ఫ్రెండ్స్. ఇలా అల్లుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫ్రీ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నవాలన్నీ ఫ్రీ అవుతుంది ఫ్రెండ్స్. మనం తప్పే కూడా 1 by 1 వేసుకుంటూ పోవాలి. 1 by 1 వేసుకోవడం వల్ల 1 by 1 1 by 1 అలాగే మనకి ఈజీ అయిపోతుంది ఫ్రెండ్స్. నవారాలు ఇంత ఈజీనా అని అనుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇబ్బంది కాకుండా కూడా చేస్తాను ఫ్రెండ్స్. వీడియోలు ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం చూస్తున్నాను. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నన్ను లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, తర్వాత చూద్దాం. ఓకే ఓకే, తర్వాత మళ్ళీ.